ఒక వ్యక్తికి అమ్మాయితో పెళ్ళైంది. ఆ అమ్మాయికి ఒక చెల్లి ఉంది. అప్పుడే ఆ వ్యక్తికి చెల్లి కూడా కనెక్ట్ అయింది. ఇక ఆ తర్వాత అక్కతో కాపురం, చెల్లితో రొమాన్స్తో రెచ్చిపోయేవాడు. చెల్లితో కూడా ఆ రిలేషన్ మెయింటైన్ చేశాడు. చివరికి ఈ విషయం అక్కకు తెలిసింది. తర్వాత అక్క ఏం చేసిందో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. అయితే ఇది ఎక్కడ జరిగింది? అక్క భర్తకి చెల్లెందుకు కమిట్ అయింది? బావతో రొమాన్స్కి ఎందుకు ఒప్పుకుంది? ఇంట్రెస్టింగ్ real story గురించి ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూణేలోని ఎలంది కాలనీలో గోవింద్ అర్జున్ అనే వ్యక్తి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నడుపుతున్నాడు. టూర్ ఆపరేటర్గా కూడా సైడ్ బిజినెస్ చేస్తున్నాడు. ఆర్థికంగా గోవింద్కి ఎలాంటి ఇబ్బంది లేదు. సరిగ్గా 24 ఏళ్ల వయసులో తమ బంధువుల ద్వారా అతనికి ఒక మ్యారేజ్ ఆఫర్ వచ్చింది. గోవింద్ చిన్న వయసులోనే లైఫ్లో సెటిల్ కావడంతో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఎందుకంటే అతనికి పెళ్లి కూతురు ఫోటో బాగా నచ్చింది. ఇక లైవ్లో చూద్దామని పెళ్లి చూపులకు వెళ్ళాడు. పెళ్లి కూతురు పేరు స్వాతి. ఆమెకి 21 ఏళ్లు. స్వాతి గోవిందులు ఒకరికొకరు నచ్చారు. భారీగా కట్న కానుకలు ఇచ్చి స్వాతి తల్లిదండ్రులు గోవింద్కి తమ కూతురుని ఇచ్చి పెళ్లి చేశారు. 2009 మార్చి 1న ఇద్దరు పెళ్లి చేసుకుని కాపురం పెట్టారు. ఇద్దరు ఊటీకి హనీమూన్కి వెళ్లారు. దాదాపు వారం రోజుల పాటు ఊటీలో ఎంజాయ్ చేసి ఇంటికొచ్చారు. అక్కడి నుంచి ఇద్దరు జీవితాన్ని మొదలుపెట్టారు. గోవింద్కి స్వాతి అంటే చాలా ప్రేమ. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం సాగుతోంది. అయితే స్వాతికి 19 ఏళ్లు, చెల్లెలుంది. ఆమె పేరు అశ్విని. చూడటానికి కూడా బానే ఉంటుంది. ఒకే కాలనీలో ఉండడంతో ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తన సోదరి దగ్గరకు వచ్చేది అశ్విని. ఆ క్రమంలోని బావ గోవింద్తో సరదాగా కామెడీ చేసుకుంటూ సెటైర్లేసేది. ఇటు గోవింద్ కూడా మరదల్ని ఆట పట్టించేవాడు. ఇక ఏడాది తిరిగేసరికి స్వాతి గర్భవతి అయింది. ఈ క్రమంలో కాస్త దూరంలో ఉండే తన తల్లి దగ్గరకెళ్ళింది స్వాతి. నెలలు దగ్గర పడ్డంతో తల్లిదండ్రుల దగ్గర ఉండాలని అనుకుంది. ఇటు గోవింద్ పేరెంట్స్ మరో చోట ఉంటారు. తన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గరే సొంత ఇల్లు కొనుక్కొని నివాసం ఉంటున్నాడు గోవింద్. అయితే తన బావ గోవింద్కి ప్రతిరోజు రాత్రి సమయంలో భోజనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టెళ్లేది అశ్విని. అలా ప్రతిరోజు వస్తుంటే ఇద్దరూ ఒకరికొకరు నచ్చుకునేవారు. బావ మంచితనం చూసి అశ్విని ఫ్లాట్ అయిపోయింది. బావతో ఎంజాయ్ చేసేందుకు మొగ్గు చూపింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో గోవింద్ కూడా మరదలతో కామెడీగా సరసాలాడుతూ లైన్లో పెట్టి చేయి పట్టుకునేవాడు. ఇక అశ్వినికి కూడా బావంటే ఇష్టం. వయసు ప్రభావంతో పాటు ఇంట్లో ఎవరూ లేరు. ఇంకేముంది, మొదటి అనుభవాన్ని బావతో ఎంజాయ్ చేసేసింది. మరి ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత దాగుతుందా? ఆగదు. ఇద్దరూ ప్రేమికుల్లా తిరుగుతూ ఉన్నారు. ప్రతిరోజు బావ కోసం కాలేజ్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ఎంజాయ్ చేసేది. అలా అలా తన సోదరి స్వాతి ఇంటికి వచ్చేసినా సరే ఇద్దరూ బయట కూడా కలుసుకునేవారు. ఏకంగా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లోనే ఒక గది ఏర్పాటు చేసుకుని మరదలతో ఎంజాయ్ చేసేవాడు గోవింద్. అలా దాదాపుగా 4 ఏళ్ల పాటు అక్రమ బంధం సాగిందే. అయితే గర్భం రాకుండా జాగ్రత్తలు తీసుకుని గోవింద్ తన మరదలతో ఎంజాయ్ చేశాడు. ఈలోపు స్వాతికి కూడా ఇద్దరు పిల్లలు పుట్టారు. అయినా సరే భార్యతో బానే ఉంటూ మరదలతో ఇలా నడుపుతూ ఉన్నాడు.
అయితే ఒకరోజు స్వాతి ఫంక్షన్కి వెళ్ళింది. ఆ టైంలో అశ్విని తనకు నీరసంగా ఉందని చెప్పి ఇంటి దగ్గరే ఉంది. అందరూ వెళ్ళిపోగానే అశ్విని తన బావకి ఫోన్ చేసింది. నేను ఒంటరిగా ఉన్నాను, అది కూడా నీకోసం, మా ఇంటికి వచ్చేయమని కోరింది. ఇంకేముంది, రెక్కలు కట్టుకుని ఆలిపోయాడు గోవింద్. ఇద్దరూ కలిసి అశ్విని ఇంట్లోనే శృంగారంలో మునిగి తేలారు. అయితే హఠాత్తుగా బంగారు నగలు మర్చిపోయానని తల్లితో కలిసి స్వాతి తిరిగి ఇంటికొచ్చింది. తలుపు కొట్టడంతో లోపలున్న అశ్విని గోవిందులు కంగారు పడ్డారు. దాదాపు 5 నిమిషాల తర్వాత తలుపు తీయడంతో స్వాతికి ఎదురుగా భర్త కనిపించాడు. బెడ్రూంలో అశ్విని పడుకునుంది. మీరిక్కడ ఏం చేస్తున్నారని భర్త నిలదీయడంతో అశ్వినికి ఒంట్లో బాలేదంటే టాబ్లెట్స్ తెచ్చిచ్చానని బుకాయించాడు. మేం వెళ్ళి 20 నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే టాబ్లెట్స్ అడిగిందా అని అనుమానించింది. ఇక తన చెల్లెల్ని ఫోన్ చెక్ చేయగా ఆమెనే కాల్ చేసినట్టుగా అనిపించింది. దీంతో ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందని గ్రహించి ఇక ఇక్కడ నిలబడింది చాలు, మన ఇంటికి పదండని గోవింద్కు వార్నింగ్ ఇచ్చి పంపించింది. ఇటు అశ్విని తల్లి కూడా చిన్న కూతురునే తప్పుపట్టిందే. కానీ బావతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను అనుమానించొద్దని కన్నీరు పెట్టుకుంది. దీంతో అశ్వినిని సముదాయించారు. ఆనాటి నుంచి స్వాతి తన భర్త ఫోన్లో అశ్విని నెంబర్ని కూడా డిలీట్ చేయించి భర్తను ఏకంగా కంట్రోల్లో పెట్టేసింది. అయితే ఎంత కంట్రోల్ చేసినా వాళ్ళు మాత్రం వారి బంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక తప్పదన్నట్లుగా అశ్విని పేరెంట్స్ ఇంట్లో తిట్టడంతో పాటు ఇంటిని కూడా దూరంగా మార్చేశారు. పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయినా సరే ఏదో ఒక సమయంలో బావ దగ్గరకు వచ్చేసేది అశ్విని. అతని మైకంలో పడిపోయింది. తనకి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో ఇద్దరూ కలిసి రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. తన భార్యకు తెలియకుండానే మరదల్ని రెండో పెళ్లి చేసుకున్నాడు గోవింద్. మరోచోట ఆమెతో కలిసి కాపురం కూడా పెట్టేశాడు. అంతేకాదు, తనకి తానుగా నచ్చిన కుర్రాడితో లేచిపోయాను, మీరు నాకు బావకి లింక్ అంటగట్టారు, నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, నా కోసం మీరు ఎతకద్దు, నేను లేచిపోయి హాయిగా ఉన్నానని తండ్రికి ఫోన్ చేసి చెప్పింది అశ్విని. దీంతో నిజమేననుకున్నారు. అయితే స్వాతి మాత్రం తన చెల్లెలు అశ్వినిని నమ్మలేదు. ఎందుకంటే ఈ అశ్విని తనకంటే చాలా తెలివైంది, కన్నింగ్ అని కూడా ఆమెకు తెలుసు. దీంతో తన తండ్రికి విషయం చెప్పి గోవింద్ని రహస్యంగా ఫాలో కావాలని కోరింది. దీంతో తన పెద్ద కూతురు చెప్పిందని అశ్విని తండ్రి 2 రోజులు రహస్యంగా ఫాలో కావడంతో తన చిన్న కూతురు లేచిపోయింది, మొదటి కూతురు మొగుడుతోనేనని తెలిసి లబోదిబోమన్నాడు. ఆ వెంటనే స్వాతి పెద్దల ముందు పంచాయతీ పెట్టింది. అయితే అశ్విని ఎదురు తిరిగి తాను బావను పెళ్లి చేసుకున్నానని తెగేసి చెప్పినా ఆ పెళ్లికి ఎవరూ కూడా ఒప్పుకోలేదు. నలుగురికి తెలియకముందే మరో పెళ్లి చేస్తామని బలవంతంగా అశ్వినిని ఇంటికి తీసుకెళ్లిపోయారు. ఇటు స్వాతి ప్రతిరోజు భర్తతో గొడవ పడేది. పెళ్ళాన్ని ఇద్దరు పిల్లల్ని వదిలేసి ఇదేం పని అని నిలదీసింది. మరోసారి తన చెల్లి దగ్గరికి వెళ్తే ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టింది. అశ్విని ఫోన్ నెంబర్ని మార్చేసి ఆమెకి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. 6 నెలల పాటు గోవింద్ అశ్విని మధ్య ఎడబాటు వచ్చింది. అయితే ఈ గ్యాప్లో అశ్విని నదీం ఖాన్ అనే యువకుడితో ప్రేమలో పడింది. అతను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి పూణేలో ఉద్యోగం చేసుకుంటూ గడుపుతున్నాడు. తన కాలనీలో ఉండే నదీం ఖాన్తో తిరుగుతూ ఎంజాయ్ చేస్తోంది. ఈ విషయం కాస్త స్వాతి ద్వారా గోవింద్కి తెలిసిందే. దీంతో తన మరదల్ని వేరేవాడు పటాయించాడనుకుని మరోసారి దగ్గరయ్యాడు.
ఎంతైనా తాను రహస్యంగా తాళి కట్టానని చెప్పి అశ్వినితో తీయగా మాట్లాడుతూ తన దగ్గరికి రప్పించుకున్నాడు. ఈ మరో చోట గది తీసుకుని ఇద్దరు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఇంకా చెప్పాలంటే బావంటే అశ్వినికి తెగిష్టం. పిలవాలే కానీ ఎవరాపినా ఆగేటట్టు లేదు అశ్విని. అందుకే అశ్విని మరోసారి తన బావకి దగ్గరైంది. అలాగే ఈ గ్యాప్లో నదీంతో ప్రేమాయణం నడుపుతూనే ఉంది. ఇద్దరితో ఎంజాయ్ చేస్తుంది. అయితే ఈ నదీం ఏం చెప్పి ఒప్పించాడో కానీ రహస్యంగా ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి తర్వాత బావకి కంప్లీట్గా కటీఫ్ చెప్పేసింది. దీంతో రగిలిపోయాడు గోవింద్. తన మరదలు తనకి అనువైనట్టుగా ఎంజాయ్ చేస్తూ మోసం చేసిందని బాగా హట్టయిపోయాడు. తాను నదీంని పెళ్లి చేసుకున్నానని సమాచారం ఇచ్చి ఫోటోల్ని కూడా పేరెంట్స్కి షేర్ చేసేసింది. ఇక అప్పటికి కూతురుతో విసిగిపారే వేసారిన అశ్విని పేరెంట్స్ మొదట ఆమెను పట్టుకుని ఇంటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. కానీ ఆమె తాను హాయిగా బ్రతుకుతున్నానని చెప్పింది. తన కోసం వెతకద్దని, తన గురించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేయొద్దని కోరింది. దీంతో అశ్వినిని వదిలేశారు. అయితే గోవింద్ మాత్రం తన మరదలు తనకే దక్కాలనుకున్నాడు. మెల్లగా మరోసారి పరిచయం పెంచుకుని మంచివాళ్లా నటించాడు. అసలు గోవింద్కు అశ్వినికి అక్రమ సంబంధం ఉన్న విషయం నదీంకి తెలియదు పాపం. వారి లవ్కి సపోర్ట్ చేస్తున్నట్టుగా మొదట నమ్మించాడు. ఆర్థికంగా కూడా సహాయం చేశాడు. సార్సాబాగ్లో ఇద్దరు కాపురం పెట్టారు. బాగా నమ్మించిన తర్వాత జనవరి 2017న మీ అక్క స్వాతి నిన్ను చూడాలనుకుంటుంది, నీకేవో కొత్త బట్టలు కొని పెట్టింది, రావాలని కోరాడు. దీంతో నదీం కూడా ఒకసారి వెళ్ళి రమ్మని సాయంత్రం 6:30కి పంపించాడు. ఆ మరుసటి రోజు ఉదయం అశ్వినిని పంపుతానని నదీంకి చెప్పాడు. మొదట తన బైక్పై అశ్వినిని కూర్చోబెట్టుకున్న గోవింద్ కొద్ది దూరం వెళ్లిన తర్వాత బైక్ను ఒక చోట పార్క్ చేశాడు. ఆ సమయంలోనే తన దగ్గర పనిచేసే 17 ఏళ్ల కుర్రాడు ఒక చిన్న వ్యాన్ని తీసుకొచ్చాడు. అందులో అశ్విని నమ్మించి కూర్చోబెట్టుకుని తెలగాంచకన్ రోడ్డు వైపు తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్తున్నారని అశ్విని అడిగితే బంధువులింట్లో ఫంక్షన్ ఉంది, మీ అక్క కూడా అక్కడే ఉందని నమ్మించాడు గోవింద్. కానీ చీకటి పడిగానే రోడ్డు పక్కన వ్యాన్ ఆపి అశ్వినిని కిందకు దించాడు గోవింద్. ఇక్కడ ఎందుకు ఆపావని అశ్విని నిలదీగా వ్యాన్లో ఉన్న ఐరన్ రాడ్ తీసి తల మీద గట్టిగా బాదాడు. దెబ్బకి విలవిల్లాడుతూ కుప్ప కూలింది అశ్విని. ఆ తర్వాత గోవింద్తో పాటు వచ్చిన అతని సహాయకుడు ఇద్దరూ కలిసి రాళ్లతో తలపై బాది చంపేశారు. మృతదేహాన్ని పొదల్లో వేసి ఇంట్లోకి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ అశ్విని ఫోన్ని మురిక్కాలువలో విసిరేసిన గోవింద్ ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఆ మరుసటి నాడు కూడా అశ్విని ఇంటికి రాకపోవడంతో ఇక్కడ నదీం కంగారు పడ్డాడు. ఫోన్ చేసిన అశ్విని ఫోన్ కనెక్ట్ కాలేదు. ఇటు గోవింద్ ఫోన్ నెంబర్ అతని దగ్గర లేదు. ఏం చేయాలో అతనికి పాల్పోలేదు. వెంటనే అశ్విని ఇంటి అడ్రస్ తెలియడంతో మీ కూతురు అశ్వినిని ఆమె బావ గోవింద్ తీసుకెళ్లాడు. తనతో పంపించాలని కోరాడు. నదీం తన ప్రియురాల్ని దూరం చేయటానికి కిడ్నాప్ చేశారేమోనని భ్రమపడ్డాడు. దీంతో అశ్విని తల్లి తన పెద్ద కూతురు స్వాతికి ఫోన్ చేయగా చెల్లెలు రాలేదని చెప్పింది. గోవింద్ అడగ్గా తనకేం తెలియదని బుకాయించాడు. నదీమే ఏదో చేసి అమాయకంగా వచ్చి ఉంటాడని అతన్ని పోలీసులకి అప్పచెప్పాలన్నాడు గోవింద్. అయితే నదీం మాత్రం భయపడలేదు. ఇక అశ్విని తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు స్వాతిని విచారించగా తన భర్త కాస్త టెన్షన్లో ఉన్నాడని, ఎప్పుడూ లేనిది జనవరి 5 రాత్రి బాగా మద్యం తాగి నిద్రపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆఫీస్కెళ్లి భోజనానికి కూడా రాలేదని చెప్పింది. అయితే ఆ మరునాడు ఉదయమే వెళ్లి అశ్విని మృతదేహంపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అంతేకాదు, ఒక వీధి కుక్కను చంపి ఆమె మృతదేహంపై వేసి కాల్చి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డాడు. ఇవన్నీ కూడా పోలీసులు గోవింద్ను తమదైన శైలిలో విచారించగా మొత్తం కక్కేశాడు.
అక్కని పెళ్లి చూపుల్లో చూసి వెనకున్న ఆమె చెల్లిని లైన్లో పెట్టాడట గోవింద్. ఇక అంతకంటే ముందే అశ్వినియే తెరచాటు నుంచి తన అక్కకి కాబోయే భర్త గోవింద్ రొమాంటిక్గా చూసిందట. ఆమె చూపుల్ని గోవింద్ మొదట లైట్ తీసుకున్నాడు. రాను రాను ఆమె చూపుల వెనక ఇష్టం ఉందని గ్రహించి అక్కతో కాపురం, చెల్లెలతో అక్రమ బంధం నేర్పాడు. కానీ తన మరదలు వేరే యువకుడితో లేచిపోయి పెళ్లి చేసుకోవడాన్ని తట్టుకోలేక హత్య చేశాడు గోవింద్. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు అంటున్నాడు. చూశారుగా ఫ్రెండ్స్, ఇది చూశాక మీకేమనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.